హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో one seventy fifth episode celebrations అయితే జరగబోతున్నాయి. ఇక నార్మల్గానే ఈ యొక్క స్టార్ మా పరివారం చాలా మంచి రేటింగ్తో సో చాలా జోషుగా ఇది ఎపిసోడ్స్ మీద ఎపిసోడ్స్ అయితే జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ప్రతిసారి కూడా హండ్రెడ్ ఎపిసోడ్ అలాగే one fifty eighth episode, one seventy five ఎపిసోడ్తో ఇప్పుడు దూసుకుపోతుందనే చెప్పాలి. ప్రతిసారి ఈ యొక్క ఎపిసోడ్స్ వచ్చినప్పుడల్లా సో కొంతమందికి కొన్ని అవార్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈసారి ఎవరిని పిలిచారు, సో ఇక వాళ్ళతో ఎలా ఉండబోతుంది, ఇవన్నీ అయితే చూసేద్దాం ఈసారి స్టార్ మా పరివారంలో. సో ఇక కావ్య గారైతే మళ్ళీ ఈ స్టార్ మా పరివారానికైతే వచ్చేస్తున్నారండి. నిజంగా బ్లూ కలర్ డ్రెస్లో సో సూపర్ అంటే సూపర్గా అనిపించారు. ఇక తనతో పాటు ప్రియాంక జైన్, శోభా శెట్టి, పవిత్ర అలాగే రీతు చౌదరి కూడా వచ్చేస్తున్నారు. సో రీతుని చూడగానే కొంతమందికి చాలా జోష్ అయితే వచ్చేస్తుంది, ఎందుకంటే ఒక మంచి పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వబోతుంది మన రీతు చౌదరి. సో ఇప్పుడు డ్యాన్స్లో కూడా తనదైన స్టైల్లో ఒక మంచి కిక్ ఇచ్చే సాంగ్ని అయితే చేయబోతున్నారనమాట. ఇక రీతునైతే అందరూ ఆడేసుకుంటారనే చెప్పాలి, ఎందుకంటే డేమాన్ రాలేదు కదా. సో ఇక డేమాన్ రాకపోయినప్పటికీ డేమాన్ టాపిక్ మాత్రం కంపల్సరీ వస్తుంది కదా. ఇక మన శ్రీముఖి అయితే ఏంటి ఎప్పుడు పప్పన్నం పెడుతున్నావు, సో ఎప్పుడు డేట్స్ డేట్స్ ముందుగానే చెప్తే మేము ముందుగా ప్రిపేర్ అయిపోతాం అంటే అదేంటి దేనికి డేట్స్ అని మన రీతు అయితే అడుగుతూ ఉంది. అదే నీకు డేమాన్కి పెళ్ళంట కదా అని చెప్పేసి ఇక రీతునైతే ఆడేసుకుంటున్నారు. అమ్మ బాబాయ్ మీకు ఒక దండం పెడతానమ్మా, మాకు మధ్య ఏమీ లేదు, మేము మంచి ఫ్రెండ్స్ మీ, సో మీరు ఇవన్నీ చెప్పకండి అని చెప్పి మన రీతు అయితే చెప్తూ ఉంటుంది. ఇక మన కావ్య గారిని చూడగానే ఎవరో ఒకరు ఏదో ఒకటి అనాల్సిందే కదా కంపల్సరీ. ఇక హరి అయితే అమ్మగారు అమ్మగారు మన కావ్యాన్ని చూస్తుంటే మన ఎపిసోడ్స్ కదా ఎలాగా హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ, వన్ ఫిఫ్టీ నుంచి వన్ సెవెంటీ ఫైవ్ ఎలా అట్లాగా ఎపిసోడ్స్ పెరుగుతూ పోతున్నాయో కావ్య గారి అందం కూడా అలాగే పెరిగిపోతుంది అమ్మగారు. అసలు రోజు రోజుకి అందం అసలుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అమ్మగారు అని చెప్పేసి మన హరి అయితే పొగుడుతూనే ఉంటాడు. ఇక దానికొచ్చేసి అవినాష్ రే ఆ అందం నీకు మాత్రం దక్కదులేరా, నువ్వేం అంత మురిసిపోకు అని చెప్పేసి సెటైర్లు వేస్తూ ఉంటాడు. ఇక వీళ్ళంతా నవ్వులే నవ్వులతో అసలుకి చాలా మంచిగా ఈసారి ఎపిసోడ్ అయితే ఉండబోతుంది. ఇక మన Priyanka Jain, so Priyanka dressing style గురించి ఈ మధ్య రీసెంట్గా ఎన్ని కమెంట్స్ వస్తున్నాయో, ఎంత అసలుకి క్రేజీగా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. ఈసారి నార్మల్గా ఒక ఫిష్ లాంటి డ్రెస్ అయితే వేసుకుని వచ్చేసింది. సో పైనుంచి కింద దాకా ఒక ఫిష్ మోడల్ డ్రెస్. ఇక దాన్ని చూడగానే మన శ్రీముఖి అయితే ప్రియాంక అసలు నీ డ్రెస్సింగ్ స్టైలే నెక్స్ట్ లెవెల్లో ఉంది, అసలు చాలా చక్కగా సాగర కన్యలాగా నువ్వు ఉన్నావు అని చెప్పేసి అంటూ ఉండగానే మన హరి వచ్చేసి నువ్వు ఫేస్ కూడా అలాగే పెట్టు ఫిష్ లాగా అని చెప్పగానే వావ్, ఈ ఫేస్ పెట్టిన తర్వాత నువ్వు అస్సలు నిజంగానే సాగర్ కన్యలాగా ఉన్నావు అని చెప్పేసి మంచి మంచి కమెంట్స్తో లేపేస్తున్నారు ఇక ప్రియాంకని.
ఇక వీళ్ళంతా కూడా వాళ్ళదైన స్టైల్లో ఒక మంచి పేరుని సంపాదించుకున్న వాళ్ళే. అది రైట్ are wrong, లేదంటే మంచి సీరియల్లా లేకపోతే నెగిటివ్ క్యారెక్టరా పాజిటివ్ క్యారెక్టరా అనేది కాదు, కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక గుర్తింపు అయితే ఉంది. ఇక నెక్స్ట్ అబ్బాయిల విషయానికి వచ్చేస్తే ఇక అర్జున్, అలాగే మన ఇమ్మాన్యుయల్, ఆకాష్, అమర్, యాదమ్మరాజు ఈ ఐదుగురు అయితే వచ్చేసారు. ఇక మన అర్జున్ గురించి తెలిసిందే కదా, ప్రతి ఎపిసోడ్లో తను కంపల్సరీ ఉండాల్సిందే. ఏదో ఒక హండ్రెడ్ ఎపిసోడ్లో కానీ వన్ ఫిఫ్టీ కానీ ఇక వన్ సెవెంటీ ఫైవ్లో కూడా అర్జున్ అయితే కంపల్సరీగా ఉన్నాడు.
ఇక మన యాదమ్మరాజు, ఆకాష్ కూడా ఈ మధ్య ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాడు. మన అమర్దీప్ని అయితే చెప్పనక్కర్లేదు కదా. సో అమర్ ఎక్కడుంటే అక్కడ డ్యాన్స్ మూవ్స్తో మంచి కామెడీ అయితే ఉంటుంది. ఇక ఇమ్మాన్యుయల్ అలాగే మన కావ్య గారు. సో కావ్య ఎప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ రాలేదా, నాకు ఇమ్మాన్యుయల్ అంటే ఇష్టం అని చెప్పి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది కదా. ఈసారి ఇమ్మాన్యుయల్ అలాగే కావ్య వీళ్ళిద్దరు జోడీ కూడా ఒక మంచి పర్ఫార్మెన్స్, అలాగే కావ్య గారు ఇక మన ఇమ్ముని చూడగానే ఒక మంచి జోష్ అయితే వచ్చేసింది. వీళ్ళిద్దరికీ ఒక అవార్డు ఇవ్వడము ఇవన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక అవార్డ్స్ అనేవి కూడా ప్రతిసారి కామనే కాబట్టి ఇక వీళ్ళకి ఏమేమి అవార్డ్స్ ఇచ్చారో ఇవన్నీ చూడాలంటే మనం కొద్దిగా వేచి ఉండాల్సిందే ప్రోమో కోసం. సో దానికి ముందే జస్ట్ కావ్య గారు ఈ బ్లూ డ్రెస్లో వీటన్నిటిలో ఎలా ఉన్నారో మీతో చెప్పేద్దామని ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. ఈ వారం జోష్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఎందుకంటే మన ఇమ్ము వేసే పంచ్ డైలాగులు నెక్స్ట్ లెవెల్. ఇక అమర్నైతే అందరూ ఆడేసుకుంటారండి. నిజంగానే అమర్ కూడా చాలా జోవియల్గా, సో ప్రతిదాన్ని కూడా సీరియస్గా తీసుకోకుండా చాలా హ్యాపీగా తనైతే అన్ని పంచెస్ని వేస్తూ ఉంటాడు. వేసుకుంటూ కూడా తన మీద వేసినా కానీ ఓకే అని చెప్పేసి కామ్గా ఉంటాడనమాట. ఇక ఇలా అయితే సరదా సరదాగా ఈసారి స్టార్ మా పరివారం అయితే ఉండబోతుంది. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. మన రీతు నవ్వునైతే ఎవ్వరూ మిస్ అవ్వకండి, ఎందుకంటే అలాంటి నవ్వు అయితే నవ్వుతుంది కాబట్టి ఇక తను నవ్వే నవ్వులు వేసే పంచ్ డైలాగులతో ఇక సూపర్గా ఉండబోతుంది ఎపిసోడ్ మొత్తం. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.